Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి టెక్నీషియన్ పోస్టులోకి ఫుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒకసారి నోటిఫికేషన్ చూస్తే కనుక రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్. సో ఇక్కడ centralised employment number centralised employment notice number two two thousand twenty four recruitment of technician grade one and recruitment of technician grade one signal and various categories of technician grade three. So grade one and grade three notification సంబంధించి మనకి డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఒకసారి చెక్ చేద్దామండి. సో ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి మనకి నైన్త్ మార్చ్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబిలిటీ ఉంటుందని అప్లై చేయడానికి. And closing date, last date apply చేసుకోవడానికి వచ్చేసి మనకి ఎయిత్ ఏప్రిల్ ఈ టైం లోపల అయితే మనకి అప్లికేషన్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. అండ్ ఏమైనా కరెక్షన్స్ మోడిఫికేషన్ చేసుకోవాలి అంటే కనుక మనకి నైన్త్ ఏప్రిల్ నుంచి ఎయిటీన్త్ ఏప్రిల్ వరకు మనకి అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవడానికి టైం అయితే ఇస్తారండి. అండ్ ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఇక్కడ మనకు పే స్కేల్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ వచ్చేసి లెవెల్ ఫైవ్ అండి. సో ఇరవై తొమ్మిది వేల ఇరవై రెండు వందలు పే చేస్తారు. అండ్ మెడికల్ స్టాండర్డ్ అయితే కంపల్సరీ బీ వన్ ఉండాలి. అండ్ ఏజ్ వచ్చేసి eighteen to thirty six years. And S C S T వాళ్ళకి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకి వెయ్యి తొంభై రెండు, గ్రేడ్ వన్ వచ్చేసి వెయ్యి తొంభై రెండు. అండ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వచ్చేసి మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు పే చేస్తారండి. సో మనకి మెడికల్ స్టాండర్డ్స్ ఉన్నాయి. And eighteen to thirty three years and మనకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయండి. అండ్ టోటల్ పోస్ట్ వచ్చేసి ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు. అండ్ మనకి టోటల్ పోస్టులు వచ్చేసి మనకి తొమ్మిది వేల నూట నలభై నాలుగు పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట ఈ నోటిఫికేషన్లో. అండ్ ఇంకా చూస్తే కనుక సో ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే కనుక మనకి ఇక్కడ మనకి ఫ్రీ ట్రావెల్ అథారిటీ కూడా మెన్షన్ చేస్తారండి. So free train travel authority for sleeper class railway pass admissions to S C and S S T candidates will be provided with their e call letters for various stages of selection. So C B T, document verification, medical examination సంబంధించి ఎవరైతే ఇంకా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎగ్జామ్కు అటెండ్ అవుతారో వాళ్ళైతే ఇంకా ఫ్రీ రైల్వే పాస్ అయితే ఇంకా మీకు ప్రొవైడ్ చేస్తారనమాట స్లీపర్ క్లాస్కి. దాన్ని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు ప్రొవైడ్ చేయాలి ఆ టైంలో, జర్నీ టైంలో. సో అదనమాట. మీరు ఆన్లైన్లో అప్లై అప్లై చేసేటప్పుడు మీరు అక్కడ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మాకు ఫ్రీ పాస్ ట్రావెల్ అథారిటీ అని అక్కడ ఆప్షన్ ఇస్తారు. దాంట్లో ఎస్ అని పెట్టుకుంటే మీరు అప్పుడు ఎలిజిబుల్ అవుతారనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక Important point. So ఇక్కడ మనకి మెడికల్ స్టాండర్డ్స్ అయితే ఇచ్చారండి. So A three, B one, B two. So ఈ స్టాండర్డ్స్ అయితే కంపల్సరీ ఉండాలని మెన్షన్ చేశారు. సో అదనమాట, ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడు ఇవన్నీ ఉంటేనే, సో ఈ స్టాండర్డ్స్ ప్రకారము క్వాలిఫై అయితేనే అప్లై చేయండి, లేదంటే ఇంకా ఇన్ కేస్ జాబ్ వచ్చినా కూడా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సో అదనమాట. ఇక్కడ candidates who have undergone LASIK surgery or any other surgical procedure to correct refractory error are not eligible for post. So ఎవరైనా లాసిక్ సర్జరీ చేసుకుని ఉంటే వాళ్ళు not eligible అని మెన్షన్ చేశారనమాట. సో అదనమాట ఫ్రెండ్స్. ఇంకా చూద్దాము ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ వన్ వచ్చేసి eighteen to thirty three years. ఇక్కడ one seven two thousand twenty four ఆ డేట్కి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటే కనుక eighteen to thirty six years. So technician grade three వచ్చేసి eighteen to thirty years and age applicable to this centralized number వచ్చేసి eighteen to thirty three years. And ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చాడండి. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్. సో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఇచ్చాడు, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. అండ్ ఇక్కడ మనకి సో మనకి ఎగ్జామ్ ఫీజు అయితే ఇచ్చాడండి. ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఇచ్చారు. Those awaiting results of their final examinations of the prescribed education or technical qualification should not apply. So ఎవరైతే కనుక ఎగ్జామ్స్ ఫైనల్ ఇయర్లో ఉండే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళైతే not eligible. So already certificate ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేయండి. సో ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు not eligible అని మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి ఫర్ ఆల్ క్యాండిడేట్స్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయవలసి ఉంటుంది. మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే కనుక మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు క్రెడిట్ చేస్తారండి. సో రిటర్న్ రిటర్న్ పే చేస్తారు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. సో అది కూడా మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు సిబిటి వన్ సిబిటి ఎగ్జామ్కి మీరు అటెండ్ అయితే కనుక మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అనేది రీఫండ్ చేస్తారనమాట. సో అదనమాట. ఇవన్నీ అప్లికే ఎగ్జామ్ రీఫండ్ అవ్వాలంటే కనుక మీరు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అయి ఉండాలన్నమాట. సో ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఏంటంటే కనుక ఎవరైతే కనుక less than fifty thousand financial income కలిగి ఉంటారో ఇయర్లీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట ఈ రీఫండ్ కోసం. సో అదనమాట. ఇది రిజర్వేషన్స్కి సంబంధం లేదండి. సో దాన్ని ఇక్కడ మెన్షన్ చేస్తాడు, caution to candidates E B C should not be confused with O B C or E W S. So అదనమాట.
సో ఇక్కడ మెన్షన్ చేశాడు చూడండి, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే కనుక those whose annual family income has less than fifty thousand rupees. So వాళ్ళు ఎవరైతే కనుక fifty thousand rupees parental income యాన్యువల్గా ఉంటుందో వాళ్ళు E B C economical back economical backward class అంటారు అనమాట. సో వాళ్ళకేంటంటే కనుక ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి, వ్యాలిడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఇంకా ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. అండ్ అది కూడా ఏంటంటే district magistrate or any other revenue officer up to level of తహసీల్దార్తో sign చేసి ఉండాలన్నమాట. సో అండ్ అది లేదంటే ఇంకా ఇక్కడ B P L card below poverty line below poverty line card or any other certificate issued by the central government under a recognized poverty alleviation program. So white ration card ఉన్న వాళ్ళు కూడా బీపీఎల్ కిందకి వస్తారనమాట. సో అదనమాట ఫ్రెండ్స్, మీకు నిజంగా ఫిఫ్టీ థౌసండ్ కంటే తక్కువ ఉంటే అప్పుడు మాత్రమే ఈబీసీ ఎస్ అని పెట్టుకోండి, లేదంటే ఇంకా నో అని పెట్టుకోండి. ఈవెన్ ఎగ్జామ్ అయినా కూడా ఎగ్జామ్ మీరు క్వాలిఫై అయ్యి జాబ్ వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది పడవలసి ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు టు ఏదైతే మీరు exam amount fee fee pay చేస్తున్నారో దానికి రీఫండ్ అవుతుందన్నమాట మీరు ఈబీసీ ఎస్ అయితే కనుక. అదర్వైజ్ ఎగ్జామ్ అనేది రీఫండ్ కాదు. సో దానివల్ల యూజ్ అయితే అది. అండ్ ఎటువంటి జాబ్ రిజర్వేషన్స్ అయితే ఏమీ ఉండవని ఇక్కడ మెన్షన్ చేశాడు చూడండి. అది కూడా ఆ పాయింట్ కూడా E B C and E W S are distinct categories and E B C should not be confused with O B C. E B C candidates ఇక్కడ చూడండి, E B C candidates should have should be aware that they are entitled only fee concessions and not to job reservations. So job reservations అయితే ఏమి లేవు, ఓన్లీ ఫీ కన్సెషన్ కోసం మాత్రమే అది అన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ సో ఎగ్జామినేషన్ ప్రొసీజర్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి డాక్యు రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుందండి. Next document verification and medical standards. So వీటి ప్రకారంగా మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో మెయిన్గా మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మంచి మార్క్స్ అయితే తెచ్చుకోవాలన్నమాట. So next document verification, next medical examinations. And next చూస్తే ఇక్కడ మనకి సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్, మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ టెస్ట్ వచ్చేసి ప్యాటర్న్ అండ్ సిలబస్ మనకి ఇక్కడ టోటల్ డ్యూరేషన్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి లెవెల్ ఫైవ్ పోస్ట్ అండి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి వచ్చేసి నైంటీ మినిట్స్. సో టోటల్గా వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టైం వచ్చేసి మనకి నైంటీ మినిట్స్ ఉంటాయి. One third mark negative negative అయితే ఉంటుందండి. So one third mark, so three marks three questions wrong అయితే ఇంకా వన్ మార్క్ అయితే డిడక్ట్ చేస్తారు. సో అదనమాట. ఇక్కడ మనకి మినిమం పాస్ పర్సంటేజ్ వచ్చేసి ఈబీ అన్రిజర్వ్డ్ అండ్ యూబీఎస్ వాళ్ళకైతే ఇంకా forty percent, O B C thirty percent, S C S T S C వాళ్ళకు థర్టీ పర్సెంట్, ఎస్టీ వాళ్ళకైతే twenty five percent. So minimum pass percentage అయితే ఇచ్చారండి. సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి.
అండ్ ఇక్కడ మనకి సిలబస్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసి syllabus for C B T of technician grade one. So ఈ సిలబస్ అనేది సపరేట్గా చూద్దామండి ఇన్ కేస్ టైం ఉంటే కనుక. అది వచ్చేసి గ్రేడ్ వన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రేడ్ వన్కి వచ్చేసి ఇక్కడ ఇచ్చారండి జనరల్ అవేర్నెస్ వచ్చేసి ten questions ten marks. So general intelligence and reasoning fifteen questions fifteen marks. So different subject వైజ్గా ఎన్ని మార్కులు ఉంటాయి, ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయని డీటెయిల్ హండ్రెడ్ టోటల్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్. మనకి టైం వచ్చేసి నైంటీ మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి pattern and syllabus of C B T technician grade త్రీకి సంబంధించి అనమాట ఇది. సో ఇది కూడా సేమ్ అండి, ninety minutes hundred marks, one third negative ఉంటుంది. సో ఇది రిజర్వేషన్ మినిమం పాస్ పర్సంటేజ్ కూడా సేమ్ అనమాట. ఇక్కడ మనకి సిలబస్ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట. గ్రేడ్ వన్కి సపరేట్ ఉంది, గ్రేడ్ త్రీకి సపరేట్ ఉందన్నమాట. సో ఎవరైతే గ్రేడ్ త్రీ ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు దేనికి చదవాల్సి ఉంటుంది. Syllabus syllabus for C B T for pay level two post technician grade three పోస్టులు అనమాట. సో గ్రేడ్ వన్కి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు పైన ఉన్న సిలబస్ అయితే చదవ చదవాల్సి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అదనమాట. ఇక్కడ కూడా ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉందండి. So mathematics, general intelligence and reasoning, general science, general awareness. So total hundred questions hundred marks. So next document verification. So మనకి how to apply అనేది ఎలా అప్లై చేయాలి అంటే అనేది అది కూడా కుదిరితే వీడియో చేస్తానంటే డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఏ జోన్స్కి అప్లై చేయాలి ఏంటనేది. సో ఏదైనా ఒక జోన్కి మాత్రమే అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మల్టిపుల్ జోన్కి అయితే కనుక అప్లై చేస్తే అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేయబడుతుంది అనమాట. సో అదనమాట. ఇక్కడ మనకి మీడియం ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి థర్టీన్ రీజనల్ లాంగ్వేజ్లో, సో థర్టీన్ రీజనల్ ఇండియన్ లాంగ్వేజ్లో ఉంటుందన్నమాట. సో నో ప్రాబ్లం, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో ఉంటుంది. సో అదనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూస్తే కనుక సో మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారండి. టెక్నీషియన్ టెక్నీషియన్ గ్రేడ్ వన్ వచ్చేసి మనకి bachelor of science in bachelor of science. So డిగ్రీలో ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇన్స్ట్రుమెంటేషన్ ఏదైనా యూనివర్సిటీ నుంచి ఏ బ్రాంచ్లలో ఏదైనా డిగ్రీ ఉండాలి. లేదా B S C in a combination of any sub stream of basic streams of physics, electronics, computer science, information technology, instrumentation from a recognized university institute. So ఇక్కడ ఉన్నటువంటి బ్యాచిలర్ డిగ్రీలో ఏదో ఒక సబ్జెక్ట్ కానీ, లేదా బీఎస్సీలో ఇక్కడ ఉన్నటువంటి సబ్ స్ట్రీమ్లలో ఏదో ఒక బ్రాంచ్ కానీ, ఏదో ఒక సబ్జెక్ట్ కానీ చదివి ఉండాలి. లేదా three years diploma in engineering in the above basic streams. So పైనటువంటి వాటిల్లో ఏదో ఒకటి త్రీ ఇయర్స్ డిప్లొమా చదివినా కూడా ఎలిజిబుల్. లేదా degree in engineering in the above basic streams or in combination of any other stream basic streams. So degree ఉన్నా లేదా త్రీ ఇయర్స్ డిప్లొమా ఉన్నా, బ్యాచిలర్ డిగ్రీ ఉన్నా ఈ వీటిల్లో ఏదో ఒకటి ఉండాలన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి గ్రేడ్ త్రీ అనమాట పోస్టులు ఇవి. So black Smith, bridge. So వీటికి ఏంటంటే కనుక మెట్రికులేషన్ టెన్త్ క్లాసు లేదా లేదా tenth class plus I T I from recognized university.
ఏదైనా టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ ఉండాలన్నమాట, లేదా అప్రెంటిస్ ఉన్నా సరిపోతుందండి. మీరు అప్రెంటిస్ స్పెషల్గా దీంట్లో అప్రెంటిస్ అయితే చేసి ఉండాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే trade of forger and heat treater, foundryman, pattern maker, moulder, refractory. So వీటిల్లో మీరు ఏదైనా ఐటీఐ ఉన్నా కూడా మీరు ఎలిజిబుల్ అన్నమాట. సో ఇక్కడ ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్రతిదీ చెప్తే కనుక వీడియో లెంత్ అయిపోతుంది, నేను చెప్పట్లేదు. సో మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ ఐటీఐలో ఏదన్నా దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనకి పోస్టులు అయితే ఇవే అనమాట ఫ్రెండ్స్. సికింద్రాబాద్ ఏ జోన్ ఆ జోన్ సపరేట్గా పోస్టులు అయితే ఇచ్చారు. ఒకసారి మనం సికింద్రాబాద్ జోన్ అయితే చూద్దాము. సో సికింద్రాబాద్ జోన్లో అయితే కనుక ఇదనమాట. ఇది వచ్చేసి first technician grade one signal అనమాట. రిమైనింగ్ అన్నీ వచ్చేసి మనకి గ్రేడ్ త్రీ పోస్టులు. సో మనకి సికింద్రాబాద్ జోన్లో వచ్చేసి టోటల్కి వచ్చేసి మనకి అన్రిజర్వ్డ్ ఎస్సీ ఎస్టీ అన్ని డివైడ్ చేశారనమాట ఫ్రెండ్స్. టోటల్కి వచ్చేసి మనకి సెవెన్ డబల్ ఫోర్ ఏడు వందల నలభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి సికింద్రాబాద్ జోన్కి. సో మీకు ఎక్కడైతే ఇంట్రెస్ట్ ఉందో అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో నోటిఫికేషన్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియోలో ఉందో కామెంట్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనేది కుదిరితే కూడా వీడియో చేస్తానండి. ఇదే అనమాట update. Okay friends, thank you, thanks for watching.